Five కానీ six కానీ, 3 to 6. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4.
పడేసుకుంటానే ఉండు. నెలల తరబడి రింగు పడిపోతానే ఉండాల.
1,
కుండ పెట్టేది ఎప్పుడు తల మీద.
రైట్ లెగ్ నాన్న ఫస్ట్ థర్డ్ స్టెప్. ముందుకు ఉండాలా. 1, 2, 3, 4. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4, 5, 6, 7. ముందుకు వెనక్కి. సేమ్ ఫస్ట్ స్టెప్. ముందుకు ఒకసారి, వెనక్కి ఒకసారి, ముందుకు ఒకసారి, వెనక్కి ఒకసారి. 1, 2, 3, 4. 1, 2, 3, 4, 5, 6, వెనక్కి. 1, 2, 3, 4, 5, 6, 7, 8. 1, 2, 3, 4, 5, 6, 7, వెనక్కి. 1, 2, 3, 4.
లైన్లోకి.
1, 2, 3, 4.
ఏం సార్?
5, 6, 7.
పాప ఏది? ఆ?
స్కూల్ ఉండేది, అందుకని రాలేదు సార్.
సండే కదా?
సండే పెట్టారు.
మీరు ఒక్క సండే మీరు ఆ స్కూల్లో పర్మిషన్ తీసుకోవాలా సార్? ఇప్పుడు 3 అవర్స్ చెప్తున్నామా, ఈవినింగ్ మళ్ళీ 3 అవర్స్.
హై స్కూల్లో.
హెడ్ మాస్టర్గా వచ్చినా కూడా తీసుకోకుండా టీచింగే చెప్పాలని క్లాస్.
లెక్చరర్గా వైపు పోదాంలేనే. ఆ పాప మీ పాపే కదా? అది నెంబర్ చెప్పమంటే నెంబర్ తెలియదు అంటుంది.
3, 4, 5, 6 అంటే ఊరు ఒక్కాలే కొడుతూ వచ్చేది అంతే, ఇంకేం లేదు. వెనక్కి తిరుగుతుంది, వెనక్కి పో, వెనక్కి పో, ఒక కాలు మాత్రం కొడుతూ వచ్చేది. నా రిక్వెస్ట్ ఏమంటే సాటర్డే సండే ఖచ్చితంగా పంపించండి సార్. నేను వచ్చేది వారానికి రెండు క్లాసులు. అప్పుడు మీరు యాబ్సెంట్ అయిపోతే ఆ పాప దూరం అయిపోతూ ఉంటుంది.
సరే సార్, వద్దు, అడుగుతా.
ఏందో ఒక్క వాళ్ళకి వాళ్ళు 2, 3, 4, 5, 6, 7, back. 1. Left leg కొట్టేది, లెఫ్ట్ లెగ్ కొట్టేది. తిరగండి, ఆ పక్క తిరగండి, ఆ పక్క తిరగండి. లెఫ్ట్ లెగ్ కొట్టేది అది. 1, 2, 3, 4. 1, 2. లెఫ్ట్ కొట్టాలా, రైట్ లెగ్ పైకి లేపాలా. లెఫ్ట్ లెగ్ కొట్టి రైట్. 1, 2, 3, 4. అట్లా రా. ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రండి. లెఫ్ట్ లెగ్ కొట్టాలా, రైట్ లెగ్ పైకి లేపాలా. Ready, 1, 2, 3, 4. 1, 2, 3, 4, 5, 6, 7, 8. Right లెగ్తో ముందుకు రావాలి, రైట్ లెగ్తో కొట్టు ముందుకు రావాలి. 1, 2. లైన్ చూసుకో నాన్న, ఒకసారి లైన్ చూసుకో. ఇక్కడ రామా లైన్లోకి. 1, 2, 3, 4.
1 2 3 4 5 6 7 8. 1 2 3 4. Left leg వెళ్ళాలి. 1 2 3 4 5 6 7 8. మళ్ళీ రావాలి, మళ్ళీ రావాలి. ఎందుకు అంత కన్ఫ్యూజ్ అవుతున్నారు మీరు? 2 3 4. 1 2 3 4 5 6 7. Stop. First నుంచి రండి. ఇప్పుడు సేమ్ అట్లే రండి. లైన్లో నిలబడు, అట్లే లైన్లో నిలబడుకో, నిలబడుకోమ్మా, జరుపుకోమ్మా. ఫస్ట్ నుంచి నానా, ఫస్ట్ నుంచి నన్ను చూడండి ఇక్కడ, నన్ను చూడు. ఫస్ట్ నుంచి 1 2 3 4 5 6 7 అక్కడ నుంచి 1 2 3 4. 1 2 3 4 5 6 7 8. 1 2 3 4 5 6 5 6 7 కిందికి ఉండాలా, ఇంకా అట్లా ఉండాలా, అట్లా ఉండి చేయాలి. 5 6 7 8. పో వెనక్కి వెళ్ళండి, మళ్ళీ వెనక్కి వెళ్ళండి. రింగులు మధ్యాహ్నం అందరూ తెచ్చుకోవాలా. 1 2 3 4. 1 2 3 4 5 6 7 8. 1 2 3 4 5 6 7 8. 1 2 3 4 5 6 7 8. 1 2 3 4. Second step. 1 2 3 4 5 6 7 8. 1 2 3 4. Left. 1 2 3 4 5 6 7 8. 1 2 3 4. నువ్వు వెనక్కి నిలబడుకున్నా, అమ్మాయి నిలబడుకున్నా. రామ్మా, దగ్గర రా. చాలు, అట్లనే నిలబడుకోండి చాలు. రెడీ?
మీరు వాట్సాప్లో చేరింది సార్ గ్రూప్లో.
రా నాన్న. బాబు
మీరు ఏం చేయాలంటే అది చూసుకోండి ఒకసారి శనివారము ఆదివారం మీకు సమాచారం అంతా అందులో వస్తుంది.
మళ్ళీ రైట్ లెగ్ వెనక్కి పో, లైన్ చూసుకో. Ready, right leg. 1 2,
కాల్ చేసి డౌట్ క్లియర్ చేసుకోవాల్సిన పనిలే, ఇన్ని గంటలకు ఉంటుంది అని చెప్పి పెట్టేస్తాము.
లైన్ చూసుకోమా. Right leg. 1
అది చూసుకొని పంపించేస్తే చాలు.
1 2 3 4. 1 2 3 4 5 6 7 8.
మీరు మళ్ళీ వచ్చేటప్పుడు మేము ఫోన్ చేస్తాము, క్లాస్ అయిపోయింది బాబాని తీసుకెళ్ళండి వచ్చేయండి.
1 2 3 4.
లేదు ఇన్ని గంటలు
Left.
ఇంట్లో
1 2 3 4 5 6 7 8.
అదే అందరికీ చెప్పేసిన ఈరోజు అందరికీ ఉంటాయి నెంబరు, మెసేజ్ వస్తూ ఉంటుంది మీకు.
1 2 3 4. అంతే అంతే. 1 2 3 4. Right leg first కిందికి ఉంగాల, ఫస్ట్ కిందికి ఇంకో. 1 2 3 4. 1 2 3 4. 1 2 3 4. 1 2 3 4. 1 2. 50 సార్లు పడేసినారు రింగులు, 50 సార్లు. 1 2 3 4. 1 2 3 4 5 6 7 8. 1 2 3 4 5 6 7. స్టాప్. అట్లే ముందుకు ఒకసారి, వెనక్కి ఒకసారి. 1 2 3 4. 1 2 3 4 5 6. వెనక్కి. 1 2 3 4 5 6. ముందుకు. 1 2 3 4 5 6 వెనక్కి. 1 2 3 4. అట్లే ఉండండి. టూ లైన్స్ ఏం రావద్దు. ఆడే ఉండు, ఆడే ఉండు, ఆడే ఉండు, ఆ లైన్లో అట్లే ఉండండి. లైన్ చూసుకోండి అమ్మా. ముందుకు రండి, లైన్ చూసుకోండి. 1 2 3 4 5 6. 1 2 3 4 5 6 7 8.
తిప్పు.
1 2 3 4. 1 2 3 4 5 6. ముందు పోకూడదు. 1 2 3 4 5 6 7 8. 1 2 3 4. వెనక్కి వెళ్ళాలా. 1 2 3 4 5 6 7 8. 1 2 3 4. ఇది ప్రాక్టీస్ చేసుకోవాలా. కొత్త పిల్లలు ప్రాక్టీస్ చేసుకుంటే నువ్వు ఓకే, నువ్వు ఓకే, నువ్వు ఓకే, నువ్వు ఓకే. మీరు 1 2 3 నలుగురు ప్రాక్టీసు చేసుకోవాలి. వెనక పక్క లైన్ వాళ్ళు నలుగురు బాగా ప్రాక్టీస్ చేసుకుంటే రింగులు తీసుకొని వచ్చుకోవాలన్నా మధ్యాహ్నం ఒకటి పాతది కాటన్ చీర ఉంటే తీసుకొని రండి ఒకసారి. అర్థమైందా?
అట్లా చుట్టడానికి.
చుట్టుకోవాలా. చుట్టుకొని పాతది కాటన్ చీర ఉంటే ఒకటి పాత చీర చుట్టేస్తాం, మళ్ళీ మీకు ఇయ్యం. అర్థమైందా? ఒకటి ఎవరు తీసుకొస్తారు పాత చీర?
పాతదిమ్మా, పాతది కాటన్ది. మీరు రింగులు.
3 4 1 2 3 4 5 6 7 8 9 10.
హలో.
పోండి, బాలా తీసుకొని పోండి.